లేదన్నా అదే లోపల కొంచెం నిజంగానే భయపడుతున్నానండి అని శృతి హాసన్ చెప్తుంది కదా అట్లా.
Become calm. I was I was very nervous. Like,
కానీ నాకైతే నేను నాకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టం అవుతుంది అక్కడ. అండ్ చెమటలు అండ్ పానిక్ అటాక్స్ వస్తున్నాయి. అండ్ ఇది ఏమవుతుంది, ఎందుకంత క్వైట్గా ఉన్నా అంటే అలా చెయ్యి చూసింది, చెయ్యి చూసి ఇక్కడ వస్తే ఇట్లా ఏదో అవుతుంది.
yeah, she was shivering like this.
ఏంటి ఏమవుతుందంటే నాకు తెలీదు, నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో, ప్లీజ్ ఎవరైనా పట్టుకోండి, I'm getting very scared. అలా ఏదో పానిక్ అంటే it's the biggest dream of my life. కానీ ఆయన వచ్చి ఆయన వచ్చాక అది ఏదో తెలియని ఒక పీస్, ఒక కామ్నెస్ తీసుకొచ్చారు. ఆయన వచ్చాక ఆ పాజిటివ్ ఆరా కానీ ఆ వైబ్రేషన్ కానీ మొత్తం నన్ను కామ్ చేసింది తెలుసా. I felt so good. అందరినీ వచ్చి what is your name, ఏం చేస్తుంటారు, ఫ్రమ్ వేర్ are you అని ప్రతి ఒక్కరిని అక్కడ పలకరించి మాట్లాడి చాలా నెమ్మదిగా ఫోటో కావాలా అని చెప్పి వచ్చి ప్రతి ఒక్కరికి, మాకేమో సోలో ఫోటో కావాలని ఒక అదొక పిచ్చి. సో సోలో ఫోటో టైం ఉంటుందా లేదా, ఓకే పర్లేదు, let's not force him అన్నట్టు.
So we need we need not to ask him. He himself asked, "Oh, మీరు రండి, మీరు రండి."
యా అంటే పక్కాగా ఆయనే ఓకే ఫస్ట్ గ్రూప్ తీసుకుందాం, తర్వాత సోలో తీసుకుందాం, మీరు ఇద్దరు రండి పర్లేదు, you come alone, solo తీసుకుందాం అని మొత్తం బ్యూటిఫుల్గా ఆయనే కొరియోగ్రాఫ్ చేసి అంత హ్యాపీగా పంపించారు.
Yeah, that was such a
అతిథి దేవో భవ అన్నట్టు. I felt so good.
I'm feeling very jealous of you.
అంటే మీరు కలవలేదు ఆయన్ని అని నాకు నిజంగా షాకింగ్.
లేదు, ఇంకా అదృష్టం దొరకలేదు. Maybe some event waiting for that moment. Yes yes.
Definitely it will happen.
ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ అంతా మాకు మాటల్లో కళ్ళ కట్టినట్టు చెప్పారు కాబట్టి we can feel that aura.
అవును అవును,
So amazing, and congratulations for that moment as well.
Yeah, ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్సే హండ్రెడ్ సినిమాకి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వస్తుంది ఇప్పుడు చూడండి.
So yes. Wow.